కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి స్తోత్రం రెండవ శ్లోకం. Welcome to VedamInfiniteKiran channel. Sanskrit Slokam సచతుర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖాఖిల దైవత మౌళిమణే శరణాగత వత్సల సారనిధే పరిపాలయ మాం వృషశైలపతే. English meaning: Chaturmukha Brahma, six faces Kumaraswamy means Subrahmanya Swamy and five faces Hanuman. In all of the angels you are like a great crown gem. For those who submit to your feet, you are like a home to mercy. O Lord of Taurus Hill, please protect me. Telugu అర్థం: చతుర్ముఖ బ్రహ్మ, ఆరుముఖాల కుమారస్వామి అంటే సుబ్రహ్మణ్య స్వామి, ఐదు ముఖాల హనుమంతునితో సహా దేవతలందరిలోనూ నువ్వే గొప్ప కిరీటరత్నం. నీ పాదాల చెంత సమర్పించుకునే వారికి నువ్వే దయకు నిలయం. ఓ వృషకొండ ప్రభువా, నన్ను రక్షించు. అత్యంత మహిమాన్వితమైన ఈ శ్రీ వెంకటేశ్వర స్తోత్రం మూడవ శ్లోకం కొరకు please wait for next Saturday. Please like and subscribe VedamInfiniteKiran channel.